ఓం శ్రీ గణేశాయ నమః. సద్గురు శ్రీ త్యాగరాజస్వామి శ్రీ కంచి పరమాచార్య జయంతి ఉత్సవాలు సికింద్రాబాద్ వెస్ట్ మారేడ్పల్లి కృష్ణాపురం కాలనీలోని మీనాక్షి సుందరం హాల్లో ఈ నెల 8వ తేదీ నుంచి 15వ తేదీ వరకు అత్యంత వైభవోపేతంగా జరిగాయి. ఈరోజు కార్యక్రమంలో వివిధ ప్రముఖులచే త్యాగరాజస్వామి ఘనరాగ పంచరత్న కృతులు ఎంతో అద్భుతంగా ఆలపించబడ్డాయి. ఆ కార్యక్రమం ఆద్యంతం మనం కూడా చూసేద్దామా మరి? జగదానందకారక ఎంత అద్భుతంగా ఆలపించారండి. శ్రీరామరాజ్యం సినిమాలోని జగదానందకారక పాట అందరికీ చిరపరిచితమే. కానీ ఇక్కడ సంగీత విద్వాంసులందరూ కలిసి ఎంతో అద్భుతంగా, ఎంతో సాంప్రదాయ పద్ధతిలో ఈ పాటను ఆలపించడం చాలా బాగుంది. ఆ తర్వాత పాటను కూడా చూసేద్దామా? మరెందుకు ఆలస్యం, పదండి తర్వాత పాటలోకి వెళదాం.
సమయానికి తగు పాట పాడిని. చాలా బాగా పాడారండి. ఆ తర్వాత ఇదిగో ఎందరో మహాను భావులు అందరికీ వందనాలు అంటూ ఇది అక్కడ చూస్తూ ఆ సంగీతానికి అనుగుణంగా వారంతా పాడుతూ ఉంటే, ఆహా, ఇది కదా స్వర్గమంటే, భూలోకంలో స్వర్గమంటే ఇదే కదా అనేంత అద్భుతంగా అనిపించిందండి అక్కడి వాతావరణం. కాకపోతే సంగీతంలో సరిగమలు కూడా తెలియని వాళ్ళకే ఇంత అద్భుతంగా అనిపిస్తే, సంగీతాన్ని అవపోసన పట్టే వాళ్ళకి ఆ వాతావరణం ఇంకెంత అద్భుతంగా ఉంటుందో కదా. ఇలా స్క్రిప్ట్ను చూసుకుంటూ వాళ్ళు పాడేది వింటూ ఉంటే తన్మయత్వంతో కదిలిపోయాను నేనైతే. ఇలా అనేక రకాల గీతాలను అక్కడ ఆలపించిన తరువాత ఆల్ ఇండియా రేడియోలో అత్యంత ప్రతిభను ప్రదర్శించిన వారికి ఇక్కడ సన్మానం చేయటం జరిగింది. ఆ తర్వాత సాంప్రదాయ పద్ధతిలో ఆడవారందరికీ తాంబూలాలు, పసుపు, కుంకుమ అన్నీ కూడా యథావిధిగా అందాయి. అలాగే మగవారికి కూడా మన శాస్త్రం ప్రకారం అత్యద్భుతంగా అక్కడ ఆదరణ లభించింది. ఏదేమైనా ఇలాంటి కార్యక్రమం ఇలా చూడడం నాకైతే చాలా ఆనందాన్నిచ్చింది.
ఇలాంటి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ చూడటానికి వెళ్ళాలి అని కూడా అనిపించింది. నేను వెళ్ళినప్పుడు మీరందరూ కూడా నా వీడియోల రూపంలో ఈ కార్యక్రమాలను చూడవచ్చు. ఏమంటారు? ఈ కార్యక్రమం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇలాంటి కార్యక్రమాలను ముందు ముందు మీరు చాలా చూడవచ్చు. ఏమంటారు? ఇప్పుడు కార్యక్రమంలో ఓ ప్రముఖ వ్యక్తికి సన్మాన కార్యక్రమాన్ని మనం కూడా చూసేద్దాం. సన్మానం అనంతరం అక్కడే భోజనాలు పూర్తి చేసుకుని ఎవరి ఇళ్లకు వారు పయనమయ్యారు.
సవినయంగా మనం చేస్తున్నాం. అంత చక్కటి ప్రిన్సిపాల్ గారు శ్యామసుందర్ గారు, విజయవాడ మ్యూజిక్ కాలేజీకి వారి దగ్గర పనిచేసే భాగ్యం నాకు కలిగింది. పెద్దలు శ్యామసుందరం గారు చాలా నా గురించి అనుభావులైన అన్నమాచార్యులు వారు జయదేవుడు దగ్గర నుంచి మొదలు పెడితే నిన్న మొన్నటి మైసూరు వాసుదేవాచార్యులు వారి వరకు తర్వాత తరంలో వాగ్గేయకారులను.
ఇదండి ఈ ఆదివారం స్పెషల్. మేమైతే సంగీత ప్రవాహంలో మునకలు వేస్తూ, సంగీత పరవళ్లల్లో కొట్టుకుని ఆనందిస్తూ, సంగీత విద్వాంసులందరి మధ్య ఎంతో ఆనందంగా గడిపేశాం. అక్కడ వాతావరణం చూస్తూ ఉంటే ఒక్కొక్కరు మనం అనుకుంటాం కదా, దివి నుంచి భువికి తేలారు, దివి నుంచి భువికి వచ్చారు అంటూ, అలా అనిపించింది. ఎంత సాంప్రదాయబద్ధంగా ఉన్నారో చిన్నారులు కూడా చక్కగా పరికిణి ఇలా వేసుకుని. ఈ రోజుల్లో ఇలా ఉండడం చాలా అరుదైపోయింది. అందుకేనేమో ఇక్కడ ఇలా అందరినీ చూస్తుంటే చాలా బాగుంది.